నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ఛానల్లో నిరంతరం ప్రసారం అవుతూనే ఉంటాయి. మనందరికీ సుపరిచితులు అని చెప్పొచ్చు. సంస్కృతంలో తను డాక్టరేట్ తీసుకున్నారు. డాక్టరేట్ అంటే కూడా దెబ్బలు పడతాయేమో, అంటే సంస్కృతం తప్ప మరి ఏది మాట్లాడని వారు నేటి తరంలో కనిపిస్తున్నారు అంటే కాస్త ఆశ్చర్యంగానే ఉంటుంది, చాలా ఆసక్తికరంగా కూడా ఉంటుంది. అలాంటి వారితో ఈరోజు నేను ప్రోగ్రాం చేయబోతున్నాను. ప్రభాకర్ శర్మ గారి గురించి ఇంకా చాలా విషయాలు ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తప్పకుండా. మన sanatana dharmam, అలాగే పెళ్లి తంతు, దాంట్లో ఉన్నటువంటి విషయాలు, ఇంకా తల్లిదండ్రుల్ని ఏ విధంగా గౌరవించాలి, గురువుల్ని ఏ విధంగా పూజించుకోవాలి, నిరంతరం మన నిత్య జీవితంలో మనం పాటించాల్సిన నియమాలు ఏమిటి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు ప్రభాకర్ శర్మ గారితో తెలుగులో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. మన కోసం మాట్లాడబోతున్నారు. సంస్కృతం అంటే ఇలా మాట్లాడేస్తారు, మరి తెలుగు ఎలా మాట్లాడతారో చూద్దాం. నమస్కారం గురువు గారు. గురువు గారు, sanatana dharmam గురించి చాలా మంది రకరకాలుగా నిర్వచనాలు చెప్తూ ఉన్నారు. అసలు ఏది ధర్మం, ఏది sanatana dharmam, దానికి హిందూ ధర్మానికి ఎటువంటి అవినాభావ సంబంధం ఉంది మీ మాటల్లో?
ప్రథమం ప్రార్థనాం కరోమి. యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయతి అఖిల శక్తిధరః స్వధామ్నా అన్యాంశ్చ హస్త చరణ శ్రవణ త్వగాదీన్ ప్రాణాన్ నమో భగవతే పురుషాయ తుభ్యం. యా సత్సంస్కృతి సంప్రదాయ జననీ యా సర్వ విద్యా ప్రసూః యా దేశస్య జనస్య సర్వవచసాంచ ఐక్య ప్రదానోద్యతా యా వేదోపనిషత్పురాణచయ సత్కావ్యశ్రియా రాజతే సా భాషా ద్యుసదాం సా భాషా ద్యుసదాం సదా విజయతాం ఆచంద్రతారారుణం. రత్నాకరాధౌతపదాం హిమాలయ కిరీటినీం బ్రహ్మరాజర్షి రత్నాఢ్యాం వందే భారతమాతరం, వందే భారతమాతరం.
శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. యః పరమాత్మ అస్మాకం సకలవిధ బుద్ధీః ప్రేరయతి, సర్వాణి ఇంద్రియాణి ప్రవర్తయతి, తస్య పరమాత్మనః శ్రేష్టం తేజః ధ్యాయంతః వయం సనాతనధర్మస్య జ్ఞానం ప్రాప్తుం ఇచ్ఛామః. మనమంతా సనాతన ధర్మం అని ఏమిటి, ధర్మం అని, హిందూ ధర్మం ఏమిటి అనే విషయాన్ని తెలుసుకోవడానికి మనం నిజంగా సిద్ధంగా ఉండాలి. నిజంగా సిద్ధంగా ఉండడం అంటే ఆసక్తి లేకుండా హిందూ ధర్మం అంటే ఏదో అనుకుంటున్నాం, సనాతన ధర్మం అంటే ఏదో అనుకుంటున్నాం, ధర్మం అంటే ఏదో అనుకుంటున్నాం. కానీ మనకు ధర్మం అనే శబ్దానికి అవగాహన లేదు ఎవరికి కూడా. నాకు కూడా ధర్మం అంటే అవగాహన లేదు, మీకు కూడా ఉండకపోవచ్చు. కానీ మనమంతా కలిసి ఏ ఆచరణం చేస్తున్నామో, దేనిని విడవడానికి మనకు ఇష్టం ఉండదో, ఏది లేకుండా మనం ఉండమో అది ధర్మం. ధర్మం అంటేనే మనకు అవినాభావ సంబంధం కలదాన్ని ధర్మం అంటారు. ఏ దేశంలో పుట్టామో ఆ దేశంతో మనకు అవినాభావ సంబంధం ఉంటుంది. ఏ జాతితో పుట్టామో ఆ జాతితో అవినాభావ సంబంధం ఉంటుంది.
ఏ తల్లిదండ్రుల ద్వారా మనము జన్మించామో వాళ్లతో అవినాభావ సంబంధం ఉంటుంది. వాళ్ళు చిన్నప్పటి నుంచి ఏ అలవాట్లను మనకు నేర్పారో వాటితో సనాతన ధర్మానికి మన ధర్మానికి సంబంధం ఉంటుంది. మన చుట్టుప్రక్కల ఉండేటువంటి సమాజము ఏ రకంగా ఉందో ఆ ప్రభావం మన మీద పడుతుంది కాబట్టి దానితో కూడా మేళవించి ఉంటుంది ధర్మం. ధర్మం అనేది ఎప్పుడూ ఒకే రకంగానే ఉంటుంది. ఎప్పుడూ ఒకే రకంగా ఉన్న సమయాన్ని బట్టి మన ఆచారాలలో ఎలా మార్పులు వస్తాయో అలాగే మన యొక్క చేతలలో ఎలా, భావజాలాలలో ఎలా మార్పు వస్తుందో అదేవిధంగా మార్పు వచ్చినట్టు కనపడుతుంది కానీ ధర్మం మాత్రం ఎప్పుడూ ఒకే రకంగానే ఉంటుంది, మారదు. ఇది ఒక అద్భుతమైనటువంటి అంశం ధర్మం అంటే. మనము మనతో పాటు క్రొత్తగా పుట్టిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకు పుట్టక ముందు కూడా వాళ్ళకు ఆ ధర్మం ఉంటుంది. ఇది చాలా ఆశ్చర్యం మనకు. దీనికి ఉదాహరణకి ఒక మాట చెప్తాను.
చెప్పండి.
ఘటత్వం అనేది ఉంది. ఘటత్వం అంటే, ఘటం అంటే ఒక పాత్ర. పాత్ర ధర్మం. పాత్ర ధర్మం ఎప్పటి నుంచి ఉంది? ఆ పాత్ర పుట్టక ముందు కూడా ఆ పాత్ర ధర్మం ఉంది. ఎందుకంటే పాత్ర పుట్టిన తర్వాత మనం పాత్ర అని అనడం లేదు. పాత్ర పుట్టక ముందు కూడా ఎవరో దాన్ని పాత్ర అన్నారు కాబట్టే దాన్ని మనం ఇప్పుడు పాత్ర అంటున్నాం. ఒక పాత్ర నశించింది, పాడైపోయింది, కానీ పాత్ర పాడైపోయింది అంటాం. అంటే పాడైపోయిన తర్వాత కూడా దానికి ఆ పాత్రత్వం ఉంది, ఆ ఘటత్వం ఉంది. ఆ ఘటము యొక్క ధర్మము, ఆ పాత్ర యొక్క ధర్మము, అది ఆ పాత్ర పోయినా ఆ ఘటం పోయినా దాని యొక్క ధర్మం ఉంటుంది. ఒక పాత్ర పుట్టలేదు, భవిష్యత్ కాలంలో ఎప్పుడో పుడుతుంది. రేపు ప్రొద్దున ఒక పాత్రను మనం సిద్ధం చేస్తాం, ఒక ఘటాన్ని నిర్మాణం చేస్తాం. కానీ నిర్మాణము చేయబోయే ఘటానికి కూడా ఈ ఘట ధర్మం ఉంది, ఘటత్వం ఉంది, పాత్ర ధర్మం ఉంది, పాత్రత్వం ఉంది. కాబట్టి ధర్మం అనేది ఎప్పుడూ విడిచిపెట్టకుండా ఉండేదాన్ని ధర్మం అంటారు. అది ఎప్పుడూ విడిస్తే పోయేది ధర్మం కాదు.
ఈ ధర్మములో నేనున్నాను, ఈ ధర్మాన్ని నేను వదులుకుంటున్నాను అని కొంతమంది భ్రమపడుతుంటారు. అది పోదు. ఎప్పుడూ నిశ్చలంగా ఉండేదే ధర్మం. మనం పోతాం, శరీరం పోతుంది, ఇంద్రియాలు పోతాయి, మనస్సు పోతుంది, బుద్ధి పోతుంది, ఆలోచనలు పోతాయి, సత్సహవాసం పోతుంది, దుస్సహవాసం వస్తుంది. ఎవరితో ఉంటామో, ఎవరితో ఉండమో, ఎవరితో దెబ్బలాడతామో, ఎవరితో మనము ఏమి చేస్తామో మనకు తెలియదు. కానీ ఇవి ఏమీ శాశ్వతములు కాదు, కానీ ధర్మం శాశ్వతం. కాబట్టే వేదములో శాస్త్రములో కూడా ఒక మాట చెప్పడం జరిగింది. ధారణాధర్మమిత్యాహు ధర్మో ధారయతే ప్రజాః ధర్మ ఏవ హతో హంతి ధర్మో రక్షతి రక్షితః.
రక్షిత.
ధారణాత్ ధర్మమిత్యాహు. ధర్మాన్ని ఎందుకన్నారు ధర్మమని? అది మనను ధరిస్తుంది. మనుష్యులం మనం, మనుష్యులకందరికీ ఉండే ఒక వ్యవస్థను ధర్మం అంటారు. మనుష్యులకు అందరికీ అని అంటే కేవలం భారతీయులకు, కేవలం హిందువులకు అనేదే కాదు, ప్రతి మనిషికి ఉండవలసినటువంటి ధర్మం. ఇప్పుడు మానవత మానవత అని పిలుస్తున్నారు, వాళ్ళ ఉద్దేశం వేరు. కానీ ప్రతి ధర్మము లేకుండా మనం ఉండలేం. కాబట్టి ధారణాత్ ఒక రకంగా చెప్పాలి అంటే మనం మనుష్యులము ఎందుకు అవుతున్నామంటే మనకు మనుష్యత్వం ఉంది కాబట్టి మనం మనుష్యులం. మనుష్యత్వం లేకపోతే మనకు మనుష్యత్వం రాదు, మనుష్యులం కాం మనం. కాబట్టి మనుష్యత్వము మనను ధరిస్తోంది. మనము దాని మన పైన మనుష్యత్వం ఉందా, మన లోపల మనుష్యత్వం ఉందా, మన చుట్టుప్రక్కల మనుష్యత్వం ఉందా, ఎక్కడ ఉంది మనుష్యత్వం? తెలియకుండా ఉంది. కానీ తెలియకుండా ఉండేటువంటి ధర్మము లేకుండా మనము లేము. నిజానికి మనము కూడా అంతే. నేను అంటాను, ఏది నేను?
అవును.
కాలు నేనా, చెయ్యి నేనా, ముఖము నేనా, అన్నీ అంటాం. అన్నీ అనేది ఏమిటి? ఈ చేతుల కంటే వేరైనది అన్య, కాళ్ల కంటే వేరైనది అన్య, ముఖము కంటే వేరైనది అన్య, చెప్పలేం మనం. కాబట్టి ధర్మానికి నిర్వచనం అనేది చెప్పడము చాలా కష్టము. కానీ నిర్వచనము తెలియకుండగానే మనలో జీర్ణించుకొని ఉన్నది ధర్మం. ప్రతి వస్తువుతో, ప్రతి వ్యవస్థతో, ప్రతి వాతావరణంతో, ప్రతి కాలముతో, ప్రతి దేశముతో మనకు ఈ సంబంధం ఉంది. అలాంటి ఒక పవిత్రమైన సంబంధాన్ని ధర్మం అంటారు.
పవిత్రమైనటువంటి ఒక లక్షణం, మన లోపల మనకు ఉన్నటువంటి లక్షణాన్ని ధర్మం అంటాం. ఆ ధర్మానికి మనకు నిత్యము సంబంధం ఉంటుంది. కాబట్టి సంబంధము ధర్మమా తెలియదు, ఆ ధర్మము యొక్క సంబంధం మనకుందా తెలియదు, మనమంటే ఏమిటో మనకు తెలియదు, ధర్మం అంటే ఏమిటో తెలియదు. కానీ మనము ధర్మాన్ని విడిచి లేము, మనను విడిచి ధర్మము లేదు. కాబట్టి ధర్మం అనేది నిత్యము ఉన్నటువంటిది. వ్యక్తులు నశించవచ్చు, కాలములో మార్పులు జరగవచ్చు, కానీ ధర్మము నుంచి మనం భ్రష్టులం కాలేం. దానికి ఉదాహరణగా ఈ మన మనుష్యత్వాన్నే మనం తీసుకుందాం. మనుష్యత్వం అనేది ఎవరికి పోతుంది? మానవత అనే పేరుతో మరొక రకంగా ఆలోచిస్తున్నారు. అందరు మనుషులు సమానము కాదని ఎవరన్నారు? కాబట్టి ఏదో ఒక సంకుచితమైన అర్థంలోనే మానవత ఉండాలి కదా, నీకు కొంచెమైనా మానవత్వం లేదు, ఇలాంటివి కొంతమంది తిడుతూ ఉంటుంటారు, కోపడుతూ. అంటే వాళ్ళకేదో మానవత్వం ఉన్నట్టు, ఎదుటి వాళ్ళకు లేనట్టు. కానీ ఆ మానవత్వం ఏమిటో గుర్తెరగడం అనేది వాళ్ళకు కూడా, అనేవాళ్ళకు కూడా తెలియదు. కానీ ఒక అద్భుతమైనటువంటి శక్తి ఏదైతే ఉందో అదే మన ధర్మం. ఒక ఉదాహరణకి అగ్ని ఉంది. అగ్ని మండుతుంది. మండే స్వభావము లేకున్నా అది అగ్నే. కానీ ఎప్పుడు మండే స్వభావం వస్తుందో తెలియదు. కాబట్టి ఎప్పుడు మండడం అనేది జరుగుతుంది. కాబట్టి మంట అనేటువంటి శక్తి, లేదా చెయ్యి పెడితే చెయ్యి కాలడం అనేటువంటి శక్తి, కొన్ని పైకి నివురు కప్పిన నిప్పు అంటాం మనం. ఆ నివురు ఉన్నప్పుడు అదేమీ లేదు కదా అనుకుంటాం, కానీ చెయ్యి పెడితే అక్కడ కాలుతుంది. ఈ విధంగా కాలితే కానీ తెలియదు దాని యొక్క ధర్మం. కాబట్టి శక్తి అనేది, శక్తి మన లోపల ఉండే శక్తి కూడా ధర్మమే. కాబట్టి ధర్మం అంటే మన లోపల ఉండే శక్తి, మిగతా ప్రాణుల కంటే భిన్నత మనుష్యత్వం అంటే. మనుష్యత్వం అంటే ఒక పశువు కాదు మనం, ఒక పక్షి కాదు మనము, ఒక జంతువు కాదు, ఒక కృమి కీటకం కాదు. మన తల్లి మనను మనుష్యునిగా ఏర్పాటు చేసింది. ఎందుకు ఆమె ప్రేమతో చేసిందా, ఎలా చేసింది అది తెలియకుండగానే ఆ తల్లి వల్ల మనం మాటలు నేర్చుకున్నాము. ఒక పక్షి తల్లి తన పిల్ల పక్షికి కూతలు నేర్పుతుంది. కూతలు నేర్పుతుందా లేకపోతే ఆమె కూయడాన్ని బట్టి ఆ పక్షికి వస్తుందా మనకు తెలియదు.
అవును.
అదేవిధంగా మన తల్లి మాట్లాడుతూ ఉంటే గర్భంలో ఉన్నప్పుడే మనతో మాట్లాడుతూ ఉంటుంది. అలాగే గర్భంలో ఉండేటువంటి పిల్ల వాడిని కానీ పిల్లను కానీ ఓదారుస్తూ ఉంటుంది. తనకేదైనా ఆకలి అయితే ఆ లోపల ఉండేటువంటి పిల్లవానికి కూడా ఆకలి తీరాలి అని మనసులో అనుకుంటుంది. ఇలాంటి మాతృత్వము అనేది ఎలా వస్తుంది? తెలియకుండగానే తల్లికి మాతృత్వం వస్తుంది. అదేవిధంగా తెలియకుండగానే శిశువుకు పుత్రత్వం కానీ పుత్రిత్వం కానీ వస్తుంది. ఇలా తెలియకుండగానే వచ్చేది ధర్మం. కాబట్టి మనకు కూడా మనకు తెలియకుండగానే మానవత్వం ఉంటుంది. కొన్ని విషయాలు మనకు సమానంగా కనపడతాయి, కొన్ని విషయాలు మనకు సమానంగా కనిపించవు. కనిపించని వాటిని మనకు తెలుసుకునే ప్రయత్నము చెయ్యక కనిపిస్తూ లేవనే దృష్టితో నేను అనుకున్న మానవత్వం నీకు లేదు అని మనం దెబ్బలాడుకుంటూ ఉంటాం. కానీ అలా కాకుండా తెలియకుండగానే మనందరిలో ఉండేటువంటి ఒక సమాన ధర్మం ఏదైతే ఉందో అది మానవత్వం. అది మనందరి ధర్మం, ప్రతి మనిషిలో కూడా ఉండవలసిన ధర్మం. ధర్మము అనంటే ఒక సమాధానము చెప్పాలి అనంటే, ధర్మము అంటే మనము ఎప్పుడు కూడా వదలడానికి వీల్లేకుండా ఉండేటువంటి మన నైజ ధర్మమును ధర్మమని అనాలి. కాబట్టి అవినాభావ సంబంధము దేనితో మనకుంటుందో అది, ఇది ధర్మములో ఒక భాగం మాత్రమే.
అదే ధర్మం.
ఇంకా ఈ ధర్మమును గురించి మనం చాలా విషయాలు తెలుసుకోవాలి.
మాట్లాడుకోవాలి.
ఇక్కడికి కొంచెం విశ్రాంతి తీసుకున్నట్టుగా నటిద్దాం, తర్వాత మళ్ళీ మాట్లాడదాం.
సరే, ఇక గురువుగారు చెప్పినటువంటి ధర్మం యొక్క విషయాలు మీ అందరికీ బోధపడ్డాయని నేను అనుకుంటున్నాను. ఏవైనా సందేహాలు ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మళ్ళీ గురువు గారితోనే మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇక సనాతన ధర్మం అంటే ఏమిటో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.